అరే, Nothing కంపెనీ వాళ్ళు వాళ్ళ అత్యంత తక్కువ ధర ఫోన్ని ఇప్పుడే మార్కెట్లకి దింపిండ్రు. ఈ ఫోన్ ఫ్లాగ్‌షిప్ ఫోన్ల లెక్క స్టైల్ని తక్కువ ధరకే ఇస్తాంది గదా. ఇది Nothing Phone 3x Lite. దానికున్న ఆ సిగ్నేచర్ ట్రాన్స్పరెంట్ డిజైన్ అలాగే నీకు దొరుకుతది. కాకుంటే ధర తగ్గించనకి గ్లిఫ్ ఇంటర్ఫేస్ను ఒక్క లైట్కే సింపుల్ చేసిండ్రు. మస్తు తెలివైన పని. చీప్ స్క్రీన్ల సంగతి మర్చిపోండ్రి. పెద్దగా మస్తు అందంగా కనబడే 6.77 ఇంచుల AMOLED డిస్‌ప్లే దొరుకుతుంది. అట్లనే మస్తు స్మూత్గా పనిచేసే 120Hz రిఫ్రెష్ రేటు కూడా ఉంది. ఇది మస్తు బ్రైట్గా, కలర్ఫుల్గా ఉంటది. ఈ రేటుకి అద్భుతంగా కనిపిస్తది. లోపల ఏముందిరా అంటారా? MediaTek Dimensity 7300 Pro chip power, దానికి తోడు 8 GB RAM కల్పిస్తున్నారు. అంటే రోజువారీ పనులకు అట్లనే చిన్నపాటి గేమ్స్ ఆడుకోనికి కూడా మస్తు స్టేబుల్గా స్ట్రాంగ్ పర్ఫార్మెన్స్ నీకు దొరుకుతది. ముఖ్యమైనవన్నీ కూడా ఉన్నాయి. పెద్ద 5000 mAh battery, అట్లనే మంచిగా పనిచేసే 50 మెగాపిక్సెల్ మెయిన్ కెమెరా కూడా ఇచ్చిండ్రు. అంటే ఎక్కడైతే నిజంగా అవసరమో అక్కడే సరైన స్పెక్స్ నీకు దొరుకుతున్నాయన్నమాట. మంచి స్టైల్, స్ట్రాంగ్ పర్ఫార్మెన్స్ కావాలంటే మస్తు డబ్బులు పెట్టనవసరం లేదని Nothing Phone 3x Lite నిరూపిస్తాంది. ఇదేనా నీ తర్వాతి ఫోన్? కింద కామెంట్లల్లా నాకు చెప్పండ్రి.